ఒక నాయకుడు, ఒక దృఢ సంకల్పం, ఒక రాజకీయ చరిత్ర. 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి పీఠంపై నిలిచిన chandrababu naidu ఇది కేవలం సంఖ్య కాదు, ఇది ఒక పొలిటికల్ లెగసీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయ దశల్లోనూ ఒకే వ్యక్తి అధిక కాలం సీఎంగా ఉన్నారు. ఆ నాయకుడు nara chandrababu naidu. 1995 September 1న తొలిసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 1999లో మరోసారి ప్రజా మద్దతు పొంది రెండో విడత ప్రారంభమైంది. 2004లో ఎన్నికల్లో పరాజయం ఎదురైనా 2014లో రాష్ట్ర విభజన తరువాత తిరిగి అధికారంలోకి వచ్చారు. ఇక గత ఏడాది ఎన్నికల్లో ఆ ప్రస్థానం మళ్లీ కొత్త శిఖరాన్ని తాకింది. ఇలా మొత్తం 4 విడతల్లో సీఎంగా ఉన్న chandrababu అక్టోబర్ 10తో 15 ఏళ్ల మైలురాయిని చేరుకున్నారు. ఇది తెలుగు నేలపై ఎవరూ సాధించిన రికార్డ్. ఎమ్మెల్యేగా, మంత్రిగా, సీఎంగా ప్రతి పాత్రలోనూ ఆయన కన్సిస్టెన్సీని చూపించారు. తెలుగు రాష్ట్రాల చరిత్రలో అత్యధిక కాలం సీఎంగా ఉన్న నేతగా chandrababu పేరు నిలిచిపోయింది. ఈ ఘనత కేవలం తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాదు, దక్షిణ భారత రాజకీయాల్లో కూడా ఆయన పేరు ఇప్పుడు ద్రావిడ నాట కరుణానిధి కేంద్ర పాలిత ప్రాంతం పుదుచ్చేరిలో రంగస్వామి సరసన చేరారు. ఎంజి రామచంద్రన్, ఈకే నయనార్, జయలలిత, రామకృష్ణ హెగ్డే, ఎన్టీఆర్ వంటి మహామహులకు కూడా ఇంతటి అవకాశం దక్కలేదు. తెలుగు నేలపై సీఎంలుగా ఎక్కువ కాలం పనిచేసిన వారిలో chandrababu తరువాతి స్థానంలో కాసు బ్రహ్మానందరెడ్డి 7 సంవత్సరాలు 21 రోజులు, మూడవ స్థానంలో ఎన్టీఆర్ 3 విడతల్లో కలిపి 7 సంవత్సరాలు 194 రోజులు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి 5 సంవత్సరాలు 111 రోజులు, నీలం సంజీవరెడ్డి 5 సంవత్సరాలు 51 రోజులు. కానీ 15 సంవత్సరాల బ్యారియర్ను దాటిన తెలుగు నేత ఇప్పటి వరకు ఒక chandrababu naidu మాత్రమే. అతి సామాన్య కుటుంబం నుంచి ప్రారంభమైన ఈ ప్రయాణం ఇప్పుడు తెలుగు పొలిటికల్ లెగసీగా మారింది. రాష్ట్రానికి కష్టాలు వచ్చినప్పుడు, సంక్షోభాలు ఎదురైనప్పుడు ప్రజలకు గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు chandrababu. 2014లో మొదటిసారి, మరలా గత ఏడాది రెండోసారి ప్రజలు అదే నమ్మకం చూపించారు. దేశంలో సుదీర్ఘకాలం సీఎంలుగా ఉన్న నేతలు ఎందరో ఉన్నా దక్షిణాన ఈ స్థాయిలో నిలిచిన తెలుగు నేత ఒక్కరే. ఇప్పటి వరకు 15 సంవత్సరాలు పూర్తయిన ఈ విడతలో ఇంకా సమయం ఉంది. అంటే మరిన్ని రికార్డులు chandrababu సొంతం చేసుకునే అవకాశం ఉంది. Leadership is not about years in power, it's about years of purpose. 15 సంవత్సరాల చరిత్రలో ఒక నాయకుడి నడక, ఒక రాష్ట్రం ఎదుగుదల, ఒక ప్రజల విశ్వాసం ప్రతిబింబమైంది. ఇది chandrababu naidu కథ, A journey from resilience to record.